అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
Prayascitta Diksanu Viramincina Pawan AP deputy CM PawanKalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. పవన్ తో పాటు ఆయన ఇద్దరు కుమార్తెలు director Trivikram, art director Anand Sai ఉన్నారు. గొల్ల మండపంలో పవన్ కు పండితులు వేద ఆశీర్వచనాలు అందించారు. దర్శనం అనంతరం ప్రాయశ్చిత్త దీక్షను విరమించారు. వారాహి డిక్లరేషన్ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని పవన్ ఆలయం నుంచి బయటకు వచ్చారు. అనంతరం అన్నదాన సత్రంలో భోజనం చేశారు. ఈ నెల 10న కేబినెట్ భేటీ. ఏపీ ఈ నెల 10న అమరావతిలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించిన బిల్లును ఆమోదిస్తారని సమాచారం. చెత్త పన్ను రద్దుకు ఆమోదం, జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఏర్పాటు, అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణాలపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. 83,000 కోట్ల ప్రాజెక్టులను ప్రధాని శంకుస్థాపన. జార్ఖండ్లోని హజరీబాగ్లో 83,300 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. కాగా గత 17 రోజుల్లో ప్రధాని మోదీ జార్ఖండ్ను సందర్శించడం ఇది రెండోసారి. సెప్టెంబర్ 15న జంషెడ్పూర్లో ఆయన పర్యటించారు. అప్పుడు కూడా ఈ వందల కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. పీఎం ఆవాస్ యోజన కింద వేలాది మంది పేదలు పక్కా ఇళ్లు పొందగలిగారని ప్రధాని అన్నారు. మంత్రి కొండా సురేఖకు ప్రకాష్ రాజ్ కౌంటర్. టీజీ మంత్రి కొండా సురేఖకు నటుడు ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలో నటించే ఆడవాళ్ళంటే అంత చిన్న చూపా, జస్ట్ ఆస్కింగ్ అంటూ ఆయన ట్వీట్ చేశారు. సురేఖ మాట్లాడిన వీడియోను ట్యాగ్ చేశారు. కాగా నాగచైతన్య సమంత విడాకులకు కేటీఆర్ కారణమని సురేఖ ఆరోపించిన విషయం తెలిసిందే. అలాగే చాలా మంది హీరోయిన్లకు ఆయన డ్రగ్స్ అలవాటు చేశారని ఆమె వ్యాఖ్యానించారు. పార్టీ శ్రేణులకు జగన్ కీలక సూచనలు. ఏపీ పార్టీ బాగుంటేనే అందరూ బాగుంటారని వైసీపీ చీఫ్ జగన్ అన్నారు. పార్టీ మనందరిది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. నేను మీ ప్రతినిధిని మాత్రమే. కష్టపడి పనిచేసి నష్టపోయిన వారికి అండగా ఉంటాం. దేశంలో అత్యంత బలమైన పార్టీగా వైసీపీని తీర్చిదిద్దే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. పార్టీ పిలుపునిస్తే పై స్థాయి నుంచి కింది వరకు అంతా కదలి రావాలి. ప్రజల తరపున పోరాటాల్లో చురుగ్గా ఉండాలి అని సూచించారు. సురేఖ ఆరోపణలపై స్పందించిన నాగార్జున చై శామ్ విడాకుల్లో తన ప్రమేయం ఉందన్న తెలంగాణ మంత్రి సురేఖ ఆరోపణలను నాగార్జున ఖండించారు. ప్రత్యర్థులను విమర్శించేందుకు సినిమా వారిని వాడుకోవద్దని కోరారు. సాటి మనుషుల వ్యక్తిగత విషయాలు గౌరవించండి. బాధ్యత గల పదవిలోనే మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని నాగార్జున ట్వీట్ చేశారు. ప్రశాంత్ కిషోర్ రాజకీయ పార్టీ ఇదే. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పార్టీని లాంచ్ చేశారు. గాంధీ జయంతి సందర్భంగా బీహార్లోని పాట్నాలో అధికారికంగా ప్రకటించారు. అయితే పార్టీకి తాను నాయకత్వం వహించబోనని ప్రకటించారు. దళిత వర్గానికి చెందిన వ్యక్తి తన పార్టీ ప్రెసిడెంట్ అవుతారని చెప్పారు. 2025లో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని ప్రకటించారు.
మంత్రి సురేఖపై కేటీఆర్ కామెంట్స్. టీజీ మంత్రి సురేఖపై జరిగిన ట్రోలింగ్ తో తమకు సంబంధం లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. సురేఖ మాపై ఏడుస్తున్నారు. నేను హీరోయిన్ల ఫోన్లో ట్యాప్ చేస్తున్నానని ఆమె అనలేదా? నాకు కుటుంబం, భార్య పిల్లలు లేరా? మా ప్రశ్నలకు కాంగ్రెస్ సమాధానం చెప్పలేకే దాడులకు పాల్పడుతుంది. రేపు ఎల్బీ నగర్ లో పర్యటిస్తా, ఎవరు ఆపుతారో చూస్తా అని మీడియాతో చిట్చాట్లో సవాల్ విసిరారు. మూసీపై తాను 2-3 రోజుల్లో ప్రజెంటేషన్ ఇస్తానన్నారు. ప్రముఖ నటుడు మృతి. హాలీవుడ్ నటుడు జాన్ అమోస్ 84 సంవత్సరాలు కన్నుమూశారు. ఆయన మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఇతర నటులు చేసిన పోస్టులతో ఆగస్టు 21న ఆయన చనిపోయిన విషయం బయటకొచ్చింది. 1971లో సినిమాలోకి వచ్చిన ఆయన రూట్స్, గుడ్ టైమ్స్ సిరీస్లతో స్టార్ గా మారారు. Coming to America, Lockup, Die Hard 2 అనే సినిమాలు, 100కి పైగా సీరియల్స్, సిరీస్లలో నటించారు. 2023లో వచ్చిన the last rifle man ఆయన చివరి సినిమా. ప్రధాని ఫోన్ చేస్తే తిరస్కరించాను: వినేష్ ఫోగట్. ఒలింపిక్స్ లో అనర్హత అనంతరం పీఎం మోదీ నుంచి తనకొచ్చిన ఫోన్ కాల్ కు తిరస్కరించారని కాంగ్రెస్ నేత మాజీ రెజ్లర్ వినేష్ ఫోగట్ ఎన్నికల ప్రచారంలో తెలిపారు. పీఎం నుంచి ఫోన్ వచ్చిందని అధికారులు చెప్పారు. సరే మాట్లాడదామనుకున్నా, కానీ నా వద్ద ఎవరు ఉండకూడదని మాట్లాడుతున్నప్పుడు కాల్ రికార్డ్ చేస్తామని చెప్పారు. నా భావోద్వేగాలు రాజకీయం కాకూడదని మాట్లాడేందుకు నిరాకరించాను అని వెల్లడించారు. సురేఖ క్షమాపణలు చెప్పాలన్న హరీష్. కాదు కేటీఆర్ చెప్పాలన్న జగ్గారెడ్డి. టీజీ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ఆమె వెంటనే క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. వాళ్ళు మిమ్మల్ని వ్యక్తిగతంగా అటాక్ చేస్తున్నారంటే పొలిటికల్ గా ఆర్గ్యుమెంట్లు లేవని అర్థం. మార్గరెట్ ఆర్గ్యుమెంట్లు లేవని అర్థం. దాచేర్ అనే కోట్ను ఆయన పోస్ట్ చేశారు. మరోవైపు కేటీఆర్ ను సురేఖ తిట్టడం తప్పు కాదని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. కేటీఆర్ వెంటనే సురేఖకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమార్తె పాలినా అంజనీ కొణిదెల తిరుమల శ్రీవారి దర్శనానికి డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకువచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. పాలినా అంజనీ మైనర్ అయినందున తండ్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ పత్రాలపై సంతకాలు చేశారు.